సో మన జీవితకాలం మనతో ఉండేది మన శరీరం. అందుకని దాన్ని కొంచెం మంచిగా చూసుకుంటే ఎక్కువసేపు దాంట్లో ఉండొచ్చు. సో మనకి సూర్య నమస్కారాలు కానీ, పతంజలి యోగ సూత్రాలు కానీ, లేకపోతే అష్టాంగ యోగం కానీ, లేకపోతే ఏమంటారు విక్రమ్ యోగా, సో అన్నింటిలోనూ అవే కాస్త అటు ఇటు. ఒకవేళ యోగాకి తైచిని జోడించినాం అనుకో చాలా ఎఫెక్టివ్గా మారుతుంది. మోస్ట్ ఆఫ్ the time కొంతసేపు డైలీ చేసేది అట్లా కాకుండా యోగాని ఒక ప్లేఫుల్గా మార్చుకుంటే కనుక రోజంతా ఒక యోగంలో ఉండొచ్చు. సో రోజు కాసేపు ఎవడైతే యోగా చేస్తున్నాడో వాడు కనిపిస్తాడు యోగా చేసినట్టు. రోజంతా యోగా చేస్తున్నాడు కనబడటం కష్టం. అంటే ప్రతి కదలికలో ఒక చిన్న రమణీయం. సో ఎవరికైనా మనస్సు డిస్టర్బ్గా ఉన్నప్పుడు, వ్యాకులత చెందినప్పుడు అట్లాంటి వాళ్ళు హాయిగా సరదాగా మెల్లగా శరీరాన్ని కదిలిస్తూ యోగా చేస్తే చాలా బాగుంటుంది అనేది నేను చేస్తూ మీకు చూపిస్తా. మీరు కూడా వీలైతే చేసుకోండి, మీ బాడీ మీ ఇష్టం. వచ్చిన నేను రాసుకునేది ఉంది, శరీరం పరంగా పొట్ట ఉండకుండా చూసుకో, మనసు పరంగా సంశయం ఉండకుండా చూసుకో, ఈ రెండు ఉండకూడదు లైఫ్. ఇప్పుడు మామూలు సూర్య నమస్కారాలే తైచి స్టైల్ స్లోగా చేసామనుకో, మామూలు సూర్య నమస్కారం ఎట్లా చేస్తారు? ఇట్లా పెడతారు, 2 3 4 5, ఇది రెగ్యులర్ ప్యాటర్న్. సో అది బేసిక్గా ఎలిమెంటరీ. అక్కడితో ఆగిపోతే నువ్వు ఓన్లీ సంఖ్యలో పడతావు అంతే, ఎన్ని సెట్లు చేసినావు అట్లా. ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది కాదంటలేదు. అట్లా కాకుండా మన శరీరం లోపల ఒక ఎనర్జీ సర్క్యులేట్ అవుతుంది, దాంట్లో ఒకానొక బ్యాలెన్స్ తీసుకురావడం కోసం ఇప్పుడు నేను చెప్తున్నాను. అది ఓన్లీ నీకు తెలుస్తుంది, నీ కదలికల్లో తెలుస్తుంది, నీ ఆలోచనల్లో పరిణతి వస్తుంది. You become more stable, subtle. ఇప్పుడు అదే సూర్య నమస్కారాలు మామూలుగా ఇట్లా ఆపాం కదా, ఎక్కడ ఆపకుండా you have to do అట్లా కొంచెం క్రాసెస్ రిజిస్టర్ అవుతుంది. ఇప్పుడు మామూలుగా 1 2 ఇట్లా కాదు, ఇది అన్కాన్షియస్ వే ఆఫ్ డూయింగ్. అట్లా కాకుండా ఏం చేసినా కదలికను మెల్లగా, ఎప్పుడైతే కదలిక ఎండ్ అయిందో నెక్స్ట్ కదలికకి ఆరంభం అది. ఇక్కడ ఎండ్ అయింది, మెల్లగా కిందకి వస్తున్నా, ఎంత సాధ్యమైతే అంత. రకరకాలు చేయొచ్చు. ప్రస్తుతం ఆ కదలిక అయిపోయింది, మెల్లమెల్ల అంటే ఎంత మెల్లగా వీలైతే అంత మెల్లగా. ఇప్పుడు మామూలు సూర్య నమస్కారాలకి శ్వాస అనేది ఇంపార్టెంట్. అంటే ఒక చోట శ్వాస వదలాలి, ఒక చోట శ్వాస పట్టుకోవాలి కదా. దీంట్లో నార్మల్ బ్రీత్లో చేయొచ్చు, because you are moving slowly. ఇప్పుడు నేను నార్మల్గా బ్రీత్ చేస్తున్నాను. సో ఇక్కడ ఆగట్లేదు.
మళ్ళీ అట్లా వచ్చి నువ్వు మళ్ళీ నమస్కారం పెట్టేటప్పుడు you can continue again. అంటే ఇది one moment, one singular moment. రాను రాను నీకు తెలుస్తుంది నీ మూమెంట్స్లో ఒక ట్రెమెండస్ బ్యాలెన్స్ ఉందంటే. You are moving all the time but great stillness inside. ఇప్పుడు ఇక్కడ సూర్య నమస్కారాలతో ఆగిపోకుండా మనం మెల్లగా next will slowly sit down. అంటే ఎక్కడ ఆపట్లేదు, ఇప్పటివరకు ఎక్కడ ఆపలేదు. సో ఎక్కడ మూమెంట్ ఆపకుండా జస్ట్ కొనసాగిస్తున్నావు. ఇట్లా కొనసాగిస్తూ ఉండగా నీ మనసు మెల్లగా నీ శరీరంతో అనుసంధానం అవుతుంది. అది నీకే తెలుస్తుంది. ఎంత సాధ్యమైతే అంత కొంత పుష్ చేయాలి, కానీ మరీ ఎక్కువ హార్డ్ వర్క్ చేయొద్దు. ఇది ఓన్లీ జీవితకాలం చేసే వాళ్ళకి వర్తిస్తుంది. అట్లా కాకుండా 3 రోజులు 3 నెలల్లో సర్టిఫికెట్ కోర్స్ చేయాలంటే వాళ్ళు ఎక్స్ట్రా చేయాలి. ఆ తర్వాత ఇంకా చాలా చేయొచ్చు. ప్రస్తుతం మనం కన్ఫైనింగ్ టు ఫ్యూ మూమెంట్స్. ఇది నీ శరీరం యొక్క ఫ్లెక్సిబిలిటీని నువ్వు ఎంజాయ్ చేయడానికి ఒక మంచి పద్ధతి.
ఇది కూర్చొని చేసినావు, మెల్లగా పడుకో. ప్రతి భంగిమలోనూ హార్మనీ. తర్వాత ఎడమ పక్క ఎంత చేస్తూ కుడి పక్క అంత చేయడం ఇంపార్టెంట్. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఈ పంచె కాబట్టి కొంచెం కష్టం, ఎక్స్పోజింగ్ అయినా పట్టించుకోకండి. ఇక్కడి నుంచి ఎన్నో చేయొచ్చు. నువ్వు సైడ్కి రావాలరా, అట్లా కనబడదు. సో యోగానే చూడండి, చూడండి చూడకండి. ఆ తర్వాత you can spread your legs. ఇట్లా చేసుకున్న తర్వాత దానికి మళ్ళీ ఎక్కడ కదలికలు ఆపొద్దు, అది పంచ కాబట్టి ఆపవలసి వస్తుంది. దోషి పంచ నేను కాదు. ఆ తర్వాత ఇంకా బోల్డ్ చేయొచ్చు. I just show you.
అది కట్ చేయొచ్చా?
ఏం?
ఆహా!
వస్తుంది, టచ్ చేయడానికి వస్తుంది.
ఆ! ఇక్కడ
నెక్స్ట్ టైం పంచకి ఇక్కడ దారం కట్టేయాలి. ఇక్కడ
ఎస్.
అవును.
ఓ దారం ప్లాస్టర్ తీసుకురా, plaster.
ఇది అను
అవును.
Ready? So you become more creative.
Scissor.
తాడు దారం కడితేనా?
అంటే ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది, అన్వేషిస్తున్నా అంతే, ఫైటింగ్ చేస్తలేదు.
హ్మ్.
ఏదో దొరికిందా? ఇక్కడ అక్కడ కట్టర్ ఉంది చూడు, అక్కడ కట్టర్, అదే బ్లూ బుక్ పక్కన.
Yes.
So now our dress is ready.
Mat కింద తీసుకో పప్ప.
Okay, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇట్లా చేయొచ్చు, మరి ఇట్లా పైకి వచ్చి అది ఏమైనా స్లోగా చేయాలి,
Okay. Okay. Okay.
ఇట్లా చేయొచ్చు, అది కుండ అడ్డం ఉంది కాబట్టి ఓకే. ఆ తర్వాత నెక్స్ట్ పడుకొని ఫస్ట్ నిలబడి చేసిన తర్వాత కూర్చొని చేసిన తర్వాత పడుకొని చేసిన, పడుకొని కొంచెం వెనక్కి వెళ్తున్నాం అంటే ఎట్లా, ఆ తర్వాత పడుకొని చేసే కొన్ని క్లిష్టమైన భంగిమలు ఉన్నాయి. ఆ తర్వాత ఇలాంటి భంగిమలు చేయొచ్చు.
ఎస్.
తర్వాత యాక్చువల్లీ ఇట్లా కూర్చొని చదువుకోవచ్చు.
<laughs>
అంటే అన్ని భంగిమల్లో నువ్వు చాలా రిలాక్స్ ఉండాలి చూడు.
అవును.
మెల్లమెల్ల నీ శరీరం ఆధీనంలోకి రావడం స్టార్ట్ అవుతుంది. ఇటు ఎంతసేపు ఉండగలుగుతా, ఎంతసేపు అంటే 10 గంటలు కాదు, చాలాసేపు. ఇది అయిపోయింది కదా.
పాద నమస్కార్.
పాద నమస్కారం. ఇది
గరుడాసన్. పాద గరుడాసన్.
అట్లా. తర్వాత కొంచెం మనకి స్టామినా కావాలి, పొత్తి కడుపు మీద ప్రెషర్ పడాలనుకో, అంటే నీకు కొంచెం, అంటే నీకు అనుభవం వచ్చిన తర్వాత
చాలా దీనికి ఫ్లెక్సిబిలిటీ కావాలి ఇంకా.
అట్లా. తర్వాత ఆ తర్వాత
పప్ప ఇది అంటే జోక్ తెలుసా, ఇది చాలా ఫ్లెక్సిబిలిటీ ఉండాలి.
ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ ఏంది, Up and up side down. దీనికి నేను ఏం పెట్టాను, రీసా యోగం పంచభూతాలు అనమాట. త్వరలో బుక్ రాస్తా. అంటే ఎవరి బాడీకి తగ్గట్టు వాడి యోగాని కనుక్కోవాలి. పొట్ట ఉన్నవాడికి ఒక యోగా ఉంటుంది, కాలు నొప్పి ఉంటే ఒక యోగా, మెడ నొప్పి ఉంటే ఒక యోగా. ఏం చేస్తే అది మనకు కాంప్లిమెంట్ చేస్తే అది చేయాలి. ఇనిషియల్గా పద్ధతి రాను రాను పద్ధతి నుంచి బయటపడాలి. ఇప్పుడు చాలామంది హెడ్ స్టాండ్ అంటారు కదా,
హెడ్ స్టాండ్ నెత్తి మీద నిలబడడం.
దాని చిన్న టెక్నిక్ ఉంది, ఎవరైనా కావాలంటే నేర్పిస్తా కూడా.
హ్మ్.
ఫస్ట్ ఇట్లా నిలబడాలరా, ఇలా ఉండి కూడా నువ్వు చాలా చేసుకోవచ్చు, ఇట్లా అనొచ్చు.
ఇవన్నీ చేసుకోవచ్చు, నీ ఇష్టం. అంటే బోల్డ్ భంగిమలు చేసుకోవచ్చు, ఏం చేసినా స్లోగా, అది నీ యొక్క స్టామినాని బట్టి. అంత అయిపోయిన తర్వాత ఏం చేయాలి? You have to do energy bath, చిన్న మసాజ్. అలాగే నీ శరీరానికి నువ్వే, నీకు ఎవ్వరు లేరు దిక్కు. నిద్రపోయిన తర్వాత కూడా ఎప్పుడైనా కాళ్ళు లాగితే ఎవరిని అడగొద్దు, ఎవరు మసాజ్ వాళ్ళే చేసుకుని నేర్చుకోవాలి. ఇప్పటి నుంచి మసాజ్ చేసే పద్ధతి ఉంటుంది, కండరాన్ని నొక్కాలి, బొక్కను కాదు. సో మీ యొక్క సో బాడీ ఎంతో సరిచిందా. తర్వాత కొంచెం మసాజ్, ఇది మనకు తెలియని చాలా లాభం చేస్తాయి. తర్వాత జస్ట్ గోల్ టచ్, చిన్న హెయిర్ అట్లా చిన్న మసాజ్. తర్వాత ఎనర్జీ బాత్, బాడీ అంతా మనం సబ్బు రుద్దుకొని స్నానం చేస్తాం, అట్లా కాకుండా ఊరికి ఇది వారానికి ఒకసారి అట్లా చేసుకోవాలి ఎనర్జీ బాత్. ఇది అంటే శరీరం అంతా కాస్త ఉద్దీపన చేసి వదిలేయడం. ఇంకా జస్ట్ కడ్రాయి వేసుకొని చేసుకుంటే బాగుంటుంది ఏకాంతంగా. ఎంత సాధ్యమైతే అంత. ఆ తర్వాత హాయిగా
పాప షోల్డర్.
అది కూడా చేసుకోవచ్చు. ఇట్లా చేయి ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా, తర్వాత ఇట్లా ఇవన్నీ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇది గట్టి పట్టుకోవడం. అట్లాగే ఇది కూడా చాలా మంచి శరీరంలో వాయువులు ఉంటే ఇట్లా పడుకొని నెక్స్ట్ రెండు కాళ్ళు. దాంతోపాటు ఎవ్రీడే ఒక్కసారన్నా 30 సెకండ్స్ అన్నా చేసుకున్న 2-3 ఉన్నాయి. అందువల్ల మీ యొక్క పొత్తి కడుపు చాలా అంటే జీర్ణక్రియ మంచిగా ఉంటుంది. అంటే చేతులు ఇట్లా పిడికిలు బిగబట్టాలి, ఇట్లనే లోపలికి అక్కర్లే, బయటకి ఇట్లా. ఇప్పుడు ఈ నకల్స్ ఉన్నాయి కదా, ఇవి నాభికి అటు ఇటు వత్తాలి, తర్వాత గాలి మొత్తం వదలాలి. ఇప్పుడు ఈ తొడలకి పొత్తి కడుపు మధ్య నీ చేయి అనేది ఒక రాయిలాగా ఉంటుంది అనమాట. అప్పుడు ఒత్తాలి.
పొట్టు నొప్పి వస్తుంది.
సో ఒక్కసారి బాడీ మొత్తం అక్కడున్న బ్లడ్ కానీ ఆక్సిజన్ కానీ ఎవ్రీథింగ్ అట్లా పక్కకు జరిగి వచ్చిన వ్యాక్యూమ్ ఏర్పడుతుంది. అప్పుడు కొంచెం క్లీనింగ్ ప్రక్రియ జరుగుతుంది, నిరంతరం జరగవలసిందే. ఇది ఒకటి చేసుకోవచ్చు అంటే ఎవ్రీడే. ఆ తర్వాత ఇంకేదో అనుకున్నా బట్ I forgot. తర్వాత ఇట్లా వజ్రాసనంలో కూర్చోవడం, తర్వాత ఒకటే భంగిమలో ఎక్కువసేపు కూర్చోవడం, ఈ వజ్రాసనంలో కూర్చున్న తర్వాత ఇట్లా మీరు నెక్స్ట్ సినిమా చూస్తారు కదా, ఇట్లా చూడండి. నెక్స్ట్ అంటే ఎక్కడైనా harmony, don't miss the harmony. అంటే చిన్న జంప్ తీసుకుని అందం, ఒక చిన్న అందం ఉండాలి. తర్వాత ఇట్లా కూడా చూడొచ్చు సినిమా. రకరకాలుగా నువ్వు హాయిగా కూర్చోగలగాలి. ఇప్పుడు ఈ భంగిమ అనేది కేచరి ముద్రకు సంబంధించింది, అంటే వెరీ ఎఫెక్టివ్ యాక్చువల్గా.
హ్మ్. లోపలేసుకో.
అది ఓకే. దాంతోపాటు ఈ భంగిమ కూడా, అంటే ఇప్పుడు మనం అటువైపు వెళ్ళట్లే.
హ్మ్.
ఇప్పుడు
పప్ప ఇంతకుముందు నువ్వు చెప్పింది వీరాసనం కదా?
ఇట్లా ఇట్లా ఈ పాదాన్ని వచ్చినట్టు పెట్టి ఇట్లా కూర్చుంటారు అన్నట్టు.
హ్మ్.
అంటే నేను నీ బేస్ అంతా పాదం మీద అయ్యింది అట్లా. సో ఎన్నో రకాలుగా మన శరీరాన్ని ఫ్లెక్సిబిలిటీ చేసుకుంటే మరణించే వరకు మన శరీరం కదిలే స్థితిలో ఉంచుకోవాలి, మన బాధ్యత అది. సైకలాజికల్గా అంటే అది వేరు, 2 నిమిషాల్లో ఫ్రెడ్రిక్ నీచే అర్థం కావచ్చు, బాడీ అర్థం కావచ్చు. బాడీ అనేది ప్రకృతి, వెరీ గ్రాస్ రియాలిటీ. అది మెల్లగా ఫ్రెండ్షిప్ చేసుకున్నాం అనుకో చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది నీతోటి. అంటే రాను రాను నువ్వు ఎట్లా కూర్చున్నా కూడా you actually feel stable, అంటే నీకు హాయిగా ఉంటుంది. అంటే అన్ని భంగిమల్లోనూ నువ్వు చిన్న ఒక ప్రశాంతత అనుభవిస్తావు అనమాట. అంటే ఎక్కడ బరువు ఉండదు,
హుహు. హ్మ్.
అంటే నీకు వడకడాలు ఏమి ఉండదు బాడీ. అంటే ఇన్ ఎవ్రీ పోజ్ ఎంత బాగుంది ఫోటో తీయాలి.
<laughs> చాలా బాగుంది. అది బేస్ చైల్డ్ పోజ్ లా ఉంది. అచ్చా. హలాసనంలో వేరియేషన్, నౌకాసనంలో వేరియేషన్, అడ్వాన్స్.
అట్లా అంటే నీ నౌకాసనం అట్లా. నీ చెట్టుకు చింతకాయలు కోసిందా టా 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 కోసి. ఇంతకుముందు ఒకటి చూపించడం మర్చిపోయాను, అది చూపించి పని చేస్తాను. ఇంతకుముందు ఇట్లా లేచినా కదా, నాకు ఆసన పేర్లు తెలియదు, నాకు కొన్ని శరీరం తెలుసు, దాంతో ఫ్రెండ్షిప్ నేను తెలుసుకోదలుచుకోలేదు అట్లా.
పర్వాలేదు. అవును పప్ప, కరెక్ట్.
ఇప్పుడు ఇదేంది, సైకిల్ తొక్కాలి అట్లా.
ఓకే. పప్ప, ఈ ఆసనాల పేరు ఓన్లీ మన ఇండియాలోనే యూజ్ చేస్తున్నారు, ఫారినర్స్ యూజ్ చేయరంట.
అవును యూజ్ చేయాలి అంటే అది ఓకే అట్లా.
ఆ,
అదంతా హాయిగా శివాసనం.
శివాసనం అంటే ఏం లేదు, దుప్పటి తీసుకొని నేల మీద ఇట్లా వేసావనుకో, దుప్పటి ఇట్లా పడుతుంది, ఇట్లా అటు శరీరాన్ని పడేయాలి. శరీరాన్ని నువ్వు నిలబెట్టకూడదు, శరీరం పడిపోవాలంతే. నువ్వు పక్కకు జరిగితే నిద్ర, నువ్వు పక్కకు జరిగితే శవాసనం, నువ్వు కంప్లీట్గా పక్కకు జరిగితే శవం.
<chuckles>
అదంతా ఈవెన్ నిద్ర ఎప్పుడన్నా రాత్రి కూడా కాళ్ళు లాగిననుకో ఇట్లా పడుకోవచ్చు.
హ్మ్. అబ్బో!
తర్వాత ఇట్లా ఉండి కూడా
ఆ! సూపర్. అసలు ఇది ఎంత బాగుంది ఈ ఆసనం. ఇది కూడా.
ఇది మళ్ళీ హీరో ఇంట్రొడక్షన్.
<chuckles> పప్ప దీంట్లో ఎంత ఇది స్ట్రెచ్ అవుద్ది తెలుసా?
చూడు,
చాలా స్ట్రెచ్ అవుద్ది అది. Super excellent.
అంటే you should have the command over your body అంతే నేను చెప్పాలనుకునేది. ఏదేమైనా ఇందులో ఎక్కువ ఫిలాసఫీ లేదు, వెరీ ప్రాక్టికల్.
అవును.
కానీ అయితే ప్రాక్టికల్గా ఉందో అది నచ్చదు, స్కిప్ చేస్తారు. మీరందరూ స్కిప్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
<chuckles>
అంటే ఎవరో ఒక్క పర్సన్ చూస్తే చాలు నాకు.
ఓకే.
ఇందులో ఆకర్షణీయమైన అంశం ఏది లేదు, కానీ ఇది ఉపయోగపడుతుంది. That is life. ఇక్కడ నుంచి మీ అందరిలో ఉన్న సహజమైన ఆరోగ్యానికి శిరస్సు నుంచి నమస్కారం చేస్తున్నా. రీసా రసో వైసా.
వస్తా.